హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 32వ దావీదు కీర్తన 3వ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. నేను మౌననై ఉండగా దినమంతయు నేను చేసిన ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను. నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని. యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకొంటిని. నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జలప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచర గాడిద వలనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి. యెహోవా యందు నమ్మికించు వానిని కృప ఆవరించుచున్నది. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి. యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానము చేయుడి. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. మేము చదువుకున్న 32వ దావీదు కీర్తనను మా కొరకు దీవించండి. మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, 32వ దావీదు కీర్తనను దావీదు భక్తుడే వ్రాసాడు అని ఈ కీర్తనను పాప క్షమాపణ కీర్తనగా మనం ధ్యానం చేశాం. ఈ రెండవ భాగంలో మనం చూసినట్లయితే, నేను మౌననై ఉండగా దినమంతయు నేను చేసిన ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండేది. నా సారము వేసవి కాలమున ఎండినట్టాయను అని భక్తుడు ఇక్కడ మరి మాట్లాడుతూ ఉన్నాడు, పాడుతూ ఉన్నాడు.
ప్రియ దేవుని పిల్లలారా, మొదటి వచనంలో మనం చూసినప్పుడు తన అతిక్రమములను పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని మరి ప్రారంభములో పలికినటువంటి మాటలు. ఒక వ్యక్తి ధన్యుడు ఎప్పుడు అవుతాడు? ఒక వ్యక్తి ధన్యుడు ఎప్పుడు అవుతాడో మనం మొదటి భాగంలో ధ్యానం చేశాం. మరి దేవుడు చెప్పినటువంటి ఆ లక్షణాలన్నిటిని విడిచిపెట్టినవాడు, మరి దుష్టుల ఆలోచన చొప్పున నడువనివాడు, పాపుల మార్గమున నిలువనివాడు, అపహాసకుల చోట అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండనివాడు, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రమును ధ్యానించేవాడు ధన్యుడు అని మనం ధ్యానం చేస్తాం. ప్రియదేవుని పిల్లలారా, ఆ ధన్యత పొందుకున్నటువంటి వ్యక్తి మరలా పాపములోనికి పడిపోతే, మరలా లోకముతో కలిసిపోతే, శరీర కోరికలతో తన దేహాన్ని తన ఆత్మను ఆర్పివేసుకుంటే ఆ వ్యక్తికి మరలా పాపక్షమాపణ అనుగ్రహించడానికి ఆ సర్వాధికారి అయిన దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. అయితే ఆ రెండవసారి చేసిన దోషమును పరిహరింపమని ప్రార్థించినప్పుడు మనఃపూర్వకముగా మన ప్రార్థన ఉండకపోతే ఆ సర్వాధికారి మన మనవి ఆలకించడు కదూ. కాబట్టి ఇక్కడ భక్తుడు అంటున్నాడు, మరి నేను దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే ధన్యత నుండి పాపములోనికి పడిపోతాడో ఆ వ్యక్తి చేసేటువంటి ఆర్తధ్వని దేవుని సన్నిధి చేరాలి అని అంటే ఎంతో శ్రమ పడవలసి వచ్చింది. మరి ఆర్తధ్వని అంటే గట్టిగా దేవుని సన్నిధిలో మొరపెట్టవలసి వచ్చింది, తన్ను తాను తగ్గించుకునవలసి వచ్చింది. మరి అయితే దేవుడు ఆ ఆర్తధ్వనిని విన్నాడా, వినకుండా తన చెవులు మూసుకున్నాడా అని మనం ఆలోచన చేస్తే, దేవుడు ఎవరి మనలైనా వినగలిగినటువంటి మరి చెవులు కలిగినటువంటి వాడు. ఎవరు మొరపెట్టినా ఆయన ఆలకిస్తాడు. సమస్తాన్ని కూడా ఆయన సరిచేయటానికే ఇష్టపడుతూ ఉన్నాడు. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకొంటిని, నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. ఎప్పుడైతే మరలా పాపములను పడిపోయినటువంటి వ్యక్తి దేవుని సన్నిధిలో తన పాపములను ఒప్పుకున్నప్పుడు, తన అతిక్రమములను మరి దేవుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు దేవుడు మరి వారి పాపములను పరిహరించడానికి ఇష్టపడతా ఉన్నాడు. నీ దోషమును నీవు కప్పుకుంటూ, నీవు నీ అతిక్రమములను దాచుకుంటూ దేవుని సన్నిధిలో భక్తి గలవానిగా కనపడుతూ ఉన్నావేమో.
నీ దోషములను ఒప్పుకొనక కప్పుకుంటూ ఉన్నావేమో, జాగ్రత్త. దేవుడు సమస్తమును ఎరిగినవాడు. అందుకే భక్తుడు అంటా ఉన్నాడు కదా, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని. ఎందుకు భయంకరమైన పాపం చేసినటువంటి దావీదు భక్తుడు మరి ఎలా రక్షణలోనికి వచ్చాడు? మరలా దేవునితో ఎలా అంటుకట్టబడ్డాడు? ఆలోచన చేస్తే పాపాన్ని కప్పుకొనక ఒప్పుకున్నవాడుగా ఇక్కడ భక్తుడు కనపడతా ఉన్నాడు. దావీదు భక్తుని జీవితంలో దావీదు నా హృదయానుసారుడు అని పేరు తెచ్చుకోగలటానికి కారణం ఏంటి? ఘోరమైన మరి నరహంతకుడిగా, ఘోరమైన పాపము చేసిన వాడిగా, మరి ఆజ్ఞను అతిక్రమించినటువంటి పాపము మరి మరణానికి దారితీస్తుంది. అలాంటి మరణకరమైన పాపము చేసినప్పటికీ కూడా దేవునికి హృదయానుసారుడిగా మారడానికి గల కారణం ఏంటో తెలుసా? భక్తుడు తన పాపమును కప్పుకొనక ఒప్పుకొన్నాడు. అది మనుషుల దగ్గర ఒప్పుకోలే, ఎవరి దగ్గర నా పాపము పరిహరింపబడుతుందో తెలుసుకున్నవాడై ఆ సర్వాధికారి అయిన దేవుని సన్నిధిలో ఆ పాపమును ఒప్పుకున్నాడు. ప్రియదేవుని పిల్లారా, వెంటనే మరి దేవుడు ప్రతిఫలమును అనుగ్రహించాడా అని అంటే వెంటనే దానిని అనుగ్రహించాడు. తన పాపము దోషములను పరిహరించాడు. కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేస్తారు. నీవు నైనా సర్వశక్తి గల వాడవు నైనా, నీవు ప్రేమామయుడవు తండ్రి నైనా. ఇదిగో తండ్రి, తమ పాపములను ఒప్పుకున్న వారి ప్రతి పాపమును నీవు పరిహరించేవాడివిగా ఉన్నావు అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. విస్తార జలప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. ఏ భక్తుడైతే నీ యందు భయభక్తులు కలిగిన వాడే పాపక్షమాపణ మరి నీ సన్నిధిలోనే పొందుకుంటాడు, తమ పాపములను కప్పుకొనక ఒప్పుకుంటారో వారికి మరి ఏ విధమైన ఉపద్రవము సంభవించదు. జల ప్రవాహములు వడిగా వచ్చి కొట్టినను అవి వారి మీదకి రావు. ఎందుకంటే వారు దేవుని వలన విడిపింపబడ్డారు, పాపము నుండి వేరు చేయబడ్డారు, దోషముల నుండి వేరు చేయబడ్డారు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మరి ఆ భక్తుడు అంటూ ఉన్నాడు కదా, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు, నా దాగుచోటు నీవేనయా అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఎక్కడ దాగినా మనకు అపాయమే సంభవించవచ్చు. కానీ ఆ సర్వాధికారి అయిన దేవుని చోటులో మనం దాగితే అపాయము ఎంత మాత్రమును రాదు. కాబట్టి నా దాగుచోటు నీవే అని నీవు ఎప్పుడు చెప్పగలవు? నీ పాపమును ఒప్పుకొని, కప్పుకొనక ఒప్పుకొని దేవుని సన్నిధిలో నీ అతిక్రమములన్నిటిని విడిచిపెట్టినప్పుడు దేవుడు తన దాగుచోటుగా నీకుంటాడు, నిన్ను నడిపిస్తాడు. విమోచన గానములతో మనలను సంతోషింపచేస్తాడు, ఉల్లసింపచేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ దోషమును ఒప్పుకుంటూ ఉన్నావా? నీ దోషమును ఒప్పుకొనక కప్పుకుంటూ ఉన్నావా? ఏ జీవితంలో, ఏ పరిస్థితిలో నీవు జీవిస్తూ ఉన్నావు? భక్తిపరుణ్ణని, దేవుని కుమారుణ్ణని, కుమార్తెనని చెప్పి నీవు దోషము వెంట దోషము చేస్తూ నీ అతిక్రమములను పెంచుకుంటూ పోతూ దేవునికి దూరమైపోతూ ఉన్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. నీవు ఆయన దాగుచోటులో ఉన్నావా? ఆయన దగ్గరే నీవు దాగుకుంటూ ఉన్నావా? ఉపద్రవములు, శ్రమలు, వేదనలు నీ మీదకు వరద వలె పొర్లి నీ మీదకు వస్తూ ఉండగా నీకు భయము చేత నీవు భీతి చెందుతూ ఉన్నావేమో. జాగ్రత్త. నీ దోషములను, నీ అతిక్రమములను కప్పుకొనక దేవుని పాదాల చెంత ఒప్పుకో. దేవుడు నీకు మరి రక్షణకర్త అయి మరి దాగుచోటై నిన్ను రక్షిస్తాడు. విమోచన గానములతో నిన్ను ముందుకు నడిపిస్తాడు. అలాగున జీవించుటకు ప్రభు మిమ్మలను దీవించును గాక. ఆమెన్. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన. అవును తండ్రి, ఆయన నీ భక్తుడు తన దోషములను తన పాపమును ఆయన కప్పుకొనక ఒప్పుకున్నాడు. నీ సన్నిధిలో నాయన తన అతిక్రమములన్నిటికీ పరిహారము పొందాడు నాయన. అవును తండ్రి, అయా నీ యందు భయభక్తులు నిలిపిన వాడై ఆయన ఏ విధమైన జల ప్రవాహములు వడిగా కొట్టినా భయపడనటువంటి వ్యక్తిగా నీ సన్నిధిలో నిలబడ్డాడు. అవును తండ్రి, నీ దాగుచోటులో దాగుకున్నాడు, భద్రపరచబడ్డాడు. దేవా, ఈ రోజున ఆ యొక్క నైనా దోషములను పాపములను ఒప్పుకొనక నీ పిల్లలైన వారు అనేక మంది నైనా ఇదిగో అపవాది చేతిలో పడి పతనమైపోతా ఉన్నారు. అయ్యా ఇదిగో తండ్రి, అందరైతే తమ పాపములను తమ అతిక్రమములను ఒప్పుకొనక తమ దోషములకు పరిహారమును పొందకుండా అయా అదిగా నరకపాత్రులుగా మారుతూ ఉండగా నీ వాక్యమును పంపి వారిని శుద్ధి చేయమని, వారిలో ఉన్న దోషములను అతిక్రమములను వారు ఒప్పుకొనున్నట్లుగా నీ వాక్యమే వారిని ఒప్పింపచేయనట్లుగా సహాయము దయచేయమని విన్న వాక్యమును మా కొరకు దీవించండి. అయా విన్న వారందరి జీవితాలలో ఒక గొప్ప నూతనమైన మార్పును దయచేసి నాయనా, దోషములను కప్పుకునేవారుగా కాక ఒప్పుకునేవారుగా, అతిక్రమములను విడిచిపెట్టేవారుగా, అతిక్రమములను ప్రభు పాదాల చెంతనే వాటిని విడిచిపెట్టేవారుగా, పరిశుద్ధులుగా మారేవారుగా వారిని తయారు చేయమని, ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కను దృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరు మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.